ఎస్టీలు ఎక్కువగా ఉండే ఏరియా.
హ్మ్.
ఆ ఏరియాలో ఎందుకు బాబుని ఎన్నుకోవాలి, ఈ పథకాలన్నీ మాకు అక్కర్లేదులే, బాబు వస్తే సరిపోతుంది అని ఏం ప్రాతిపదికన అనుకోవాలి?
హ్మ్.
బాబు రావడం వల్ల వాళ్ళకి ఏమన్నా కూలీ పనులు పోయి బిల్డింగ్లు వచ్చినాయా, లేకపోతే అద్భుతమైనటువంటి జీవితం వచ్చిందా?
హ్మ్. హ్మ్.
30 ఏళ్ళ నుండి వాళ్ళ బ్రతుకు అంతే ఉంది కదా, పంచాయతీ స్థాయిలోనే ఉంది కదా.
హ్మ్. హ్మ్.
బాగుపడ్డటువంటి వాళ్ళు ఆ ఊళ్ళల్లో ఒక 5% మంది తెలుగుదేశాన్ని నమ్ముకున్నటువంటి ధనవంతులు.
హ్మ్.
మరి అలాగ ధనవంతులు సంపాదించుకుని ఏడాదికోసారి ఎలక్షన్లప్పుడు అంత పడేస్తే బ్రతికే స్టేజ్ నుంచి అప్పు తీసుకోకుండా బ్రతకగలిగినటువంటి స్థాయికి వచ్చినప్పుడు ఇది అక్కర్లేదు మాకు బాబు వస్తే చాలని అక్కడ జనం అనుకుంటారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదివరకటి రోజుల్లోకి ఇప్పటికీ తేడా ఏంటంటే ఒక బలమైన అభ్యర్థిని ముందు పెట్టగలిగాడు జగన్మోహన్ రెడ్డి.
అవును.
అది ఇప్పుడు ఆయన కంగారు పుడుతుంది. అందుకోసమన్నీ ఫ్లైట్లు, రేపు పొద్దున్న శాటిలైట్లు కూడా పెట్టచ్చు.
కానీ ఒక్కొక్క సందర్భంలో అంటే ఒక్కొక్క రాష్ట్రంలో చూస్తే ఎన్నికల టైంలో ఇచ్చే విపరీతమైన హామీలు, ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికీ కొన్ని కొన్ని గురించి మాట్లాడట్లేదు. ఒక స్కూటీ ఇచ్చేస్తా అన్నారు ప్రతి ఆడపిల్లకి, వాలంటీర్లు లాంటి వ్యవస్థను కూడా తీసుకొస్తా అన్నారు. ఇంకా మిగిలిన ఇప్పుడు ఆర్టీసీ ఫ్రీ అనో లేదంటే రుణమాఫీ అని ఆ విపరీతమైన హామీలు ఒక్కొక్కసారి అనుకోకుండా గెలుపు తీసుకొచ్చేస్తాయి అనడానికి ఉదాహరణ తెలంగాణ. ఆ పందా ఏమన్నా ఇప్పుడు చంద్రబాబు గారు ఫాలో అవుతున్నారా? అందుకే విపరీతమైన హామీలు ఏమన్నా ఇచ్చేస్తున్నారా?
అది మీడియా మాయలో పడుతున్నారండి. ప్రాక్టికల్గా చెప్పాలంటే అక్కడ ఆ హామీలకు వాళ్ళు అధికారంలోకి వచ్చారని నేను అనుకోను.
హ్మ్.
కర్ణాటకలో బీజేపీ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది.
హ్మ్. అవును.
ఎందుకంటే యడ్యూరప్పని తీసేసి బొమ్మాయిని పెట్టడం, వీళ్ళు వాళ్ళు సంఘర్షణ వాతావరణం పట్టడంతో గ్రౌండ్ లెవెల్లో ఇద్దరు నాయకులు కొట్టుకుంటున్నారంటే కింద స్థాయి అధికార యంత్రాంగం మాట వినరు.
హ్మ్. హ్మ్. హ్మ్.